Hi friends, welcome back to our channel. This is Bharathi with you. ఈరోజు నేను ఇప్పుడే ఒక వీడియో పోస్ట్ చేశానండి, ఈడబ్ల్యూఎస్ తెచ్చిన తంట అని చెప్పి. అంటే ఎందుకు అది పెట్టానంటే, ఈడబ్ల్యూఎస్ వలన చాలామంది అప్లికేషన్స్లో మిస్ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇంకా అడెక్వేట్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయలేదు అని చెప్పి మనకు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. My dear friends, ఇక్కడ ఏం జరుగుతుంది సర్టిఫికెట్ వెరిఫికేషన్లో అనేది మనకు ఐదర్ న్యూస్ పేపర్ are మనకి హెల్ప్ డెస్క్ వల్ల తెలుస్తుంది. ఇండివిజువల్ క్యాండిడేట్స్ గురించి అడిగి తెలుసుకోవాల్సిన ఇది మనకు కనెక్షన్ లేదు. కాబట్టి దానిలో వచ్చిన వార్తలను చూసి మనం ఏం చేస్తామంటే, ఇంకా వివరించడానికి, my nature is to make you to understand the fact. ఎంతోమంది, నేను ముందు నుంచి నా ఛానల్లో అదే చెప్తున్నాను, అవగాహన లేక చాలామంది ఎన్నో అవకాశాలను కోల్పోతున్నారని కూడా. సో మీకు ఫస్ట్ అప్లికేషన్లో ఆన్లైన్లోనే ఇది మీరు మెన్షన్ చేయాలి, ప్రయారిటీ ఏ పోస్ట్కి అని చెప్పారు. అప్పుడు మీరు ఎలా చేస్తారు? నేను లాస్ట్ వీడియోలో కూడా ఇదే చెప్పాను. ఎలా పోస్ట్కి సెలెక్ట్ చేసుకుంటారు? నాకు ఎస్ఏటి కావాలా, ఎస్జిటి కావాలా, టీజీటీ కావాలని మీకు అప్పుడు తెలియదు ఏ పోస్ట్ వస్తుందో, కొంత లక్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. సో అప్పుడు మీరు ఎస్జిటి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది కొంతమంది, కానీ ఇప్పుడు ఎస్ఏ పోస్ట్కు సెలెక్ట్ అయ్యారు, మరి వాళ్ళు ప్రయారిటీలో ఎస్జిటి ఇచ్చారు. సో అప్పుడు మీకు అవగాహన లేక అలా ఇచ్చారు. ఇది గవర్నమెంట్ స్టెప్ తీసుకోవాలి, దీనికి education department should look into this matter అని నేను ఎర్లియర్ వీడియోలో కూడా చెప్పాను. సో మీకు ఈ అవగాహన కలగాలనే ప్రతి వీడియోలో కూడా నేను I'm taking lot of time and clearly ఇప్పుడు ముందు పెట్టిన వీడియోలో కూడా ఎక్కడ ఇది మెన్షన్ చేయలేదు, దీనికి ఎలా చేయాలి అని ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఇచ్చి కూడా నేను మీకు వివరించాను. ఈ ఈడబ్ల్యూఎస్ గురించి ఈ ఇయర్ ఇంట్రడ్యూస్ చేశారు కాబట్టి చాలామందికి అవగాహన లేదు. నాకు కొంతమంది మన అభ్యర్థులు పెట్టారు మెసేజ్, నేను చూశాను, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. My dear friends, EWS పెట్టడం అనేది ఒక మంచి positive step by our government. Everybody should appreciate that step. ఎందుకంటే ఎంతోమంది ఇప్పుడు ఆల్మోస్ట్ 50% జాదా ఎక్కువ రిజర్వేషన్స్ అయిపోయాయి. ఓసీలకి, ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళకి పేదవాళ్ళు ఎంతోమంది ఉన్నారు, చదువుకోలేని వాళ్ళు ఉన్నారు, ఉద్యోగము డయర్ నీడ్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి కొంత రిజర్వేషన్ అనేది కలిగిస్తే చాలా పాజిటివ్ స్టెప్గా ఉంటుంది, అది వాళ్ళకి చాలా ఎంతో హెల్ప్ చేసినట్టుగా అవుతుంది. సో ఈ విషయంలో ఈడబ్ల్యూఎస్ని ఇంట్రడ్యూస్ చేయడం అనేది very good step by the government. కానీ ఇప్పుడు కొంతమంది తెలియక మిస్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అందులో కూడా మొదటిసారి కాబట్టి వాళ్ళు కూడా కరెక్ట్గా మెన్షన్ చేయలేదు. అందులో అది మెన్షన్ చేస్తే కరెక్ట్గా ఇచ్చేవారేమో. సో ఒకరిద్దరు చేస్తే అందరికీ బ్లేమ్ అని అనుకుంటున్నారు my dear friends. అలా కాదు, ఎక్కడ తప్పిదం జరిగింది, దాన్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలి అని చెప్పి మాత్రమే చెప్పడం జరిగింది.
And my dear friends, one more thing. ఇప్పుడు EWS certificate అనేది ఒక అమ్మాయిలకే కాదు, పేపర్లో కూడా అదే మెన్షన్ చేశారు. వివాహిత స్త్రీలు, పెళ్ళైన వారు హస్బెండ్ ఇన్కమ్ను కూడా కన్సిడర్ చేసుకోవాలని. మరి ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా ఎంతోమంది ఉద్యోగం చేస్తున్నారు. ఈ మిగతా టైంలో, ఈ గ్యాప్లో పెళ్ళైన పురుషులు కూడా ఉంటారు. మరి వాళ్ళకు కూడా వైఫ్ ఒక ఎంప్లాయీ అవ్వచ్చు. అప్పుడు వైఫ్ ఇన్కమ్ను, వాళ్ళ స్టేటస్ని, వాళ్ళ ప్రాపర్టీని కూడా కన్సిడర్ చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. మరి ఇది ఇంకా అంటే I don't know, ఈ గవర్నమెంట్ దీని గురించి కూడా ఆలోచించాలి. అందుకే వాళ్ళు అక్కడ స్పౌజ్ అని మెన్షన్ చేశారు. స్పౌజ్ అంటే అక్కడ ఎవరైనా కావచ్చు, హస్బెండ్ కావచ్చు, వైఫ్ కావచ్చు. సో ఈ విషయము అమ్మాయిలు ఒక్కరే తీసుకోవాల్సిన అవసరం లేదు, భర్త ఇన్కమ్ను మెన్షన్ చేయలేదని. అలాగే భార్య ఇన్కమ్ను మెన్షన్ చేయని పురుషులు కూడా ఉండొచ్చు, ఉండకూడదు అని కాదు. ఎందుకంటే EWS ఓన్లీ విమెన్ కాదు, women reservation horizontal, that is different. So EWS economically weaker sections, అది అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, మ్యానే కావచ్చు, విమెనే కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో ఇది ఈక్వల్లీ ఇది అనమాట, అటు వాళ్ళకైనా కూడా వీళ్ళకైనా తప్పిదం ఎక్కడైనా జరగచ్చు. Don't think in a negative way. So my motto is to make you to understand the facts. And మీరు అలాగే, అందుకే నేను ప్రతి వీడియోలో కూడా చెప్తాను, ఒక ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తే దాన్ని వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో ఇప్పుడు మీకు టెట్ వస్తుంది, DSC వస్తుంది, ఈడబ్ల్యూఎస్కి 10% రిజర్వేషన్ ఉంది. ఈ క్యాండిడేట్స్ ఎంతోమంది ఉండొచ్చు. సో దానికి మనం ఎలా సరిగా తీసుకోవాలి అని చెప్పడం జరుగుతుందన్నమాట. అదే జరిగింది కూడా వీడియోలో. మేము రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని, అది రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీకు రిజెక్ట్ అయినట్టు కాదండి. మీకు మరొకసారి income tax certificate, income tax filing సర్టిఫికెట్తో పాటు ప్రొడ్యూస్ చేయమన్నారు. చాలామంది చేస్తారు. ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు పోస్ట్ చేసిన వీడియోకి కొంతమంది మెసేజెస్ పెట్టారు. కొంతమంది అమ్మాయిలను రీవెరిఫికేషన్కు మళ్ళీ పిలవడం జరిగింది EWS certificate గురించి అని. వాళ్ళు కావాల్సిన సర్టిఫికెట్స్ సబ్మిట్ చేయడం జరిగిందని, అక్కడ కమిటీ మెంబర్స్ యాక్సెప్ట్ చేశారని, ఎస్ you are correct, మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారని చెప్పడం జరిగిందని అన్నారు. వాళ్ళందరికీ కూడా I'm conveying my sincere and heartiest congratulations to them, my dear friends. తప్పకుండా ఇలా మళ్ళీ ఎవరికైనా కూడాను కాల్ లెటర్స్ వచ్చి వాళ్ళు సబ్మిట్ చేయాల్సిన అవసరం వస్తే I wish you all the best. మీకు కూడా ఇలా మంచి జరగాలని కోరుకుంటున్నాను. So my friends, think positive and do the things in a right way. విజయం మీ వెన్నంటే ఉంటుంది. ఇప్పుడు టెట్ వస్తుంది, DSC వస్తుంది. రాని వాళ్ళు పడకూడదు, డిస్కరేజ్ అవ్వకూడదు. తప్పకుండా ప్రయత్నం చేస్తే విజయము మీకు సాధ్యమవుతుంది. టైం గురించి, నోటిఫికేషన్ గురించి వెయిట్ చేయకండి. ఇప్పటి నుంచే మొదలెడితే తప్పకుండా tomorrow you will be the winner. So my dear friends, చూస్తూనే ఉండండి. మంచి కంటెంట్కై మన ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.